అర్ధరాత్రి ఆడపడుచులు ఎపిసోడ్ 7. ఎస్ఐ రమణమూర్తి ఇంటికి వచ్చి మీ అమ్మాయి దొరికినట్లే అని కాన్ఫిడెన్స్తో చెప్పేసరికి రమణమూర్తి మనసు కాస్త తేలికపడింది. మీ సాయం ఈ జన్మలో మర్చిపోలేను ఎస్ఐ గారు అని అతని చేతులు పట్టుకుని ఊపేస్తూ ఉన్నాడు రమణమూర్తి. ఆ తర్వాత తటపటా ఇస్తూనే మెల్లిగా, దయచేసి మీరు ఒకసారి ఇటు వస్తారా ఎస్ఐ గారు అని అన్నాడు. ఎందుకు అని అంటూనే మూర్తితో పాటు బయలుదేరారు ఇన్స్పెక్టర్. అప్పుడు రమణమూర్తి మొహమాటంగా, ఇలా అడుగుతున్నందుకు తప్పుగా అనుకోకండి, మీకు నేను చేయవలసిన ఫార్మాలిటీస్ ఏమైనా ఉన్నాయా చెప్పండి, నేను సంతోషంగా పూర్తి చేస్తాను అని అన్నాడు రమణమూర్తి ఎస్ఐతో. మీరు లంచం తీసుకుంటారా అని ఇన్స్పెక్టర్ను అడుగుతున్న రమణమూర్తి వైపు నవ్వుతూ చూశాడు ఎస్ఐ. నో నో, ఇలాంటిదేమీ లేదు. By the by, assistant commissioner of పోలీస్కెలా మీరు తెలుసు అని రమణమూర్తిని అడిగాడు ఎస్ఐ. ఓ అదా, ఆయన మా పక్కింటి ప్రసాదరావు గారికి దూరపు బంధువండి అని చెప్పాడు Ramanamurthy. I see, please take it easy, రేపొద్దున్నే మీ అమ్మాయిని మీ ఇంటి దగ్గర దింపేస్తాను, దానికి బదులుగా మంచి కాఫీ ఇస్తే చాలు అని నవ్వుతూ అన్నాడు ఆ ఎస్ఐ. దాంతో అయ్యో కాఫీదేముంది, మంచి డిన్నర్ ఇస్తాను అని అన్నాడు రమణమూర్తి కృతజ్ఞతతో. ఇక ఆ ఎస్ఐ నవ్వి గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోయాడు. ఇక క్షణాల్లో ఆ ఇంట్లో ఆనందం వరదలా పొంగింది. అందరూ ఒక్కసారిగా గలగలా మాట్లాడడం మొదలెట్టారు. రమణమూర్తి ఎత్తు తక్కువగా ఉన్న కాంపౌండ్ వాల్ని చూసుకొని రెండు చేతులతో పట్టుకొని ఎగిరి దాని మీద కులాసాగా కూర్చున్నాడు. మన పోలీసులు చాలా ఎఫిషియంట్ లేండి, వాళ్ళు తలుచుకుంటే సాధించలేనిది ఏదీ ఉండదు. అయితే వచ్చిన చిక్కల్లా ఏమిటంటే వాళ్ళు అలా తలుచుకోరు. ఇప్పుడు కూడా మనం ప్రసాదరావు గారి చేత ఇన్ఫ్లుయెన్స్ చేయించకపోతే పని జరిగి ఉండేది కాదు అని అన్నాడు రమణమూర్తి. గోడ మీద కూర్చున్న రమణమూర్తిని చిత్రంగా చూస్తూ, ఆ నాదేముంది లేండి అంటూ తను కూడా సంభాషణలోకి దొరబడ్డాడు పక్కింటి ప్రసాదరావు. రమణమూర్తి ఏదో గుర్తుకు వచ్చిన వాడలా ఉన్నట్లుండి గబాల్న గోడ దూకి గబగబా మైనపిట్ట ఉన్న పంజరం దగ్గరకు వెళ్ళాడు. అలా ఒక మనిషి తనని సమీపిస్తూ ఉండటం చూసి కంగారుగా అరవడం మొదలుపెట్టింది ఆ మైనపిట్ట. ఏమే తెగ అరుస్తున్నావు అని వేలకోలంగా అన్నాడు రమణమూర్తి. ఇప్పుడు చెవి కోసిన మేకలా అరవడం కాదు, తెల్లారి మీ ఫ్రెండ్ సృజన ఇంటికి రాగానే కోయిలలాగా మంచి పాట పాడి స్వాగతం చెప్పాలి నువ్వు, లేకపోతేనా తోక పీకేస్తాను సరేనా అని పిట్టను బెదిరిస్తూ అన్నాడు మూర్తి. అతని మాటల్లో పెద్ద జోకేమీ లేకపోయినా అక్కడున్న వాళ్ళందరూ విరగబడి నవ్వారు. సంజయ్, ఈ మైనాకి తినడానికి ఏమైనా పెట్టరా, అసలు ఏమైనా తిండి దొరుకుతుందేమో చూడు అని చెప్పి, జానీ మా అందరికీ కాఫీ హాట్ అండ్ స్ట్రాంగ్ గా ఉండాలి అని అన్నాడు రమణమూర్తి. దానికి నవ్వుతూ తల ఊపి త్వర త్వరగా వంటింట్లోకి వెళ్ళింది జానకి. సృజన తాలూకు క్లూ తెలిసిపోయిందన్న శుభవార్త కలిగించిన ఆనందం అలా కొద్దిసేపు పాల పొంగులా పొంగింది. ఆ ప్రథమోత్సాహం కొద్దిగా చల్లారాక అందరూ ఒకచోట చేరి సృజన గురించి మాట్లాడుకోవడం మొదలుపెట్టారు.
అక్కడ రాఘవుల దగ్గర. అమ్మ గనుక తోడు రాకపోతే రాత్రిపూట బాత్రూంకి కూడా వెళ్ళలేని సృజన రక్తసిక్తమైపోతున్న తన బట్టలన్నీ చూసుకొని చిగురాకులా వణికిపోతూ ఉంది. రాఘవులు జాన్ కలిసి తనని ఆటోలో పడేసి ఎత్తుకు వచ్చినప్పుడు కూడా ఇంత టెర్రర్ ఫీలింగ్ కలగలేదు. అసలు తనకేం జరుగుతుందో తనకే తెలియని దురావస్థ అది. ఇది అని చెప్పలేని భయంతో ముచ్చెమటలు పోస్తూ ఉన్నాయి సృజనకి. అప్పుడు లీలగా ఒక విషయం గుర్తుకు వచ్చింది. తన క్లాస్లో అందరికన్నా పెద్ద అమ్మాయి అయిన రమ్య తను ఒక్కరోజు కూడా స్కూల్ మానడానికి ఇష్టపడదు. అలాంటి రమ్య వరుసగా ఒక వారం రోజుల పాటు స్కూల్కి రాలేదు. రమ్య సృజనకి బెస్ట్ ఫ్రెండ్. రమ్య స్కూల్కి వచ్చాక తనకి జ్వరం వల్ల కొన్నాళ్ల పాటు స్కూల్కి రాలేదని అందరికీ చెప్పింది. కానీ బెస్ట్ ఫ్రెండ్ అయిన సృజనకి మాత్రం నిజం చెప్పేసింది ఇబ్బంది పెడుతూ. Not fever ray, I become a పెద్ద మనిషి అని అంది రమ్య మాటలు మింగేస్తూ. అంటే ఏమిటి అని సృజన అర్థం కాక అడిగింది. దానికి రమ్యకి కూడా ఏం చెప్పాలో తెలియలేదు. ఆమెకి తెలిసింది చెప్పినా సృజనకి పూర్తిగా అర్థం కావటం లేదు. సృజనకు అర్థమైందల్లా అది ఆడపిల్లలకు తప్పనిసరి అని, ఆ సమయంలో అమ్మ సాయం ఎంతో ఉండాలని అంతే. అయితే మరి ఎందుకు ఇంత బ్లీడింగ్ కారిపోతుంది? ఈ బ్లీడింగ్ ఇంకా ఆగదా? వంట్లోని రక్తమంతా బయటకు వెళ్ళిపోతుందా? రక్తమంతా కారిపోయాక వల్లంతా తెల్ల కాగితంలా అయిపోయి తను చనిపోతుందా? చచ్చిపోతానని అనుకుంటే భయం వేయలేదు సృజనకి. పైగా చాలా రిలీఫ్గా కూడా అనిపించింది. కానీ చనిపోయే ముందు ఒక్కసారన్నా అమ్మని, నాన్నని, సంజయ్ని, స్పందనని చూడగలుగుతుందా తను? అలా తల్లిదండ్రులు, తమ్ముడు, చెల్లెలు గుర్తుకు రాగానే సృజన పెదవులు వనకడం మొదలెట్టాయి. ఇప్పుడు గనక అమ్మ తన పక్కనే ఉంటే ఏం చేస్తుంది? తక్షణం తనని డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్తుంది, మందు వేయిస్తుంది. తనకు ఇది తగ్గేదాకా ఆఫీస్కు లీవ్ పెట్టి తన పక్కనే కూర్చొని చందమామలా చల్లని చిరునవ్వుతో తన మొహంలోకి చూస్తూ కూర్చుంటుంది. అలాగే మృదువైన రగ్గును కప్పి మెత్తటి చేతులతో తన మెడ దగ్గర, పాదాల దగ్గర మాటి మాటికి సరిచేస్తూ ఉండేది. అలాగే చాకుతో ఆపిల్ పండును ముక్కలుగా కోసి తనకు తినిపిస్తూ ఉండేది. అలాగే బత్తాయి పళ్ళను ఇస్తుంది. అరగంట అరగంటకి గ్లూకోజ్ నీళ్లు తాగిస్తుంది. బ్రెడ్ కాల్చి నెయ్యి రాసి ముక్కలుగా చుంచి తినిపిస్తూ ఉండేది. ఒకవేళ నోరు చేదుగా ఉంటే ఆల్బుక్రా పళ్ళు తెప్పించి ఇస్తుంది. ఒకవేళ బోరు కొట్టి చందమామ కామిక్స్ చదువుకుంటానంటే కళ్ళు మంటలు పుడతాయని చెప్పి వాటిని తనే చదివి వినిపించేది. అందుకే తనెప్పుడూ అనుకుంటూ ఉంటుంది, తనకు జ్వరం వస్తే అది తగ్గేది డాక్టర్లు ఇచ్చే మందు వల్ల కాదు, అమ్మ చేసే సాపర్యాల వల్ల అని. అది నిజంగా నిజమని సృజన మనసులో అనుకుంటూ ఉండగా, ఏ పిల్ల వల్లంత రగతంతో తడిసిపోతూ ఉంది, ఇది తీసుకో అని ఒక పాత బట్టను ఆమె మీదకి విసిరేశాడు రాఘవులు. దాంతో ఉలిక్కిపడి చూసింది సృజన. మసి తోటలా ఉన్న ఆ గుడ్డను ముట్టుకోవడానికి ఆమెకి అసహ్యం వేసింది. అసహ్యంతో చిట్లించిన ఆమె మొహం చూసి రాఘవులు నవ్వుకున్నాడు. సడన్ గా అప్పుడే ఎవరో తలుపుని దబదబా బాదుతున్న చప్పుడు వినిపించింది. ఒకసారి అనుమానంగా అటువైపు చూసి అడుగులో అడుగు వేస్తూ తలుపుని సమీపించాడు రాఘవులు. అక్కడ రమణమూర్తి ఇంట్లో. ఆ రాత్రి ఎవరూ నిద్రపోలేదు. సృజన గురించిన మాటల్లోనే గంటలు గడిచిపోయాయి. గడప దగ్గర కూర్చొని మోకాల మీద గడ్డ మానించి వింటోంది జానకి.
అలా చూస్తూ ఉండగానే రాత్రి తలుపు విరిగి తూర్పు ఎరుపుకి మారడం కనబడింది. పాలవాళ్ళ కేకలు మొదలయ్యాయి. పాలనాయగయ్య రాగానే ఇవాళ 3 లీటర్ల పాలు ఎక్స్ట్రాగా పోయమని అడగాలి అని మనసులోనే నోట్ చేసుకుంది జానకి. తప్పిపోయి మళ్లీ దొరుకుతుంది సృజన. నిజానికి ఇది పునర్జన్మే. ఇవాళే నిజమైన బర్త్డే సృజనకి. సృజన కనబడకుండా వెళ్లిపోయి అప్పుడే ఒక రాత్రి ఒక పగలు గడిచి రెండో రాత్రి కూడా గడిచిపోయింది. ఈ 2 రాత్రుల నుండి ఒక్క నిమిషం కూడా నిద్రపోలేదు జానకి. కళ్ళు ఎర్రబడి మండుతూ ఉన్నాయి. రెప్పలు బరువెక్కి ఒక క్షణం పాటు మూతపడ్డాయి. మళ్లీ వెంటనే బలవంతంగా కళ్ళు తెరిచింది జానకి. ఎన్ని గంటలు ఎదురు చూసి తీరా సృజన వచ్చే టైంకి తెల్లవారిపోతుందనక ఇప్పుడు నిద్రపోవడమేంటి తను అని తల గట్టిగా విదిలించింది జానకి. ఎస్ఐ చెప్పినట్టు తెల్లవారక సృజన నిజంగానే ఇంటికి తిరిగి వస్తుందా? అలాగే రాఘవులు ఇంటి డోర్ కొట్టింది ఎవరు? తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. మీరేమైనా గెస్ట్ చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.